Hi friends,
Hi friends, welcome to my channel Ammanni vlogs. మీరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, వీడియోలోకి వెళ్ళే ముందుగా ఒక లైక్ ఇచ్చుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే బాలామృతంతో kudumulu చేస్తాను. నాకు అంగన్వాడీ స్కూల్లో ఇచ్చారు బాలామృతం, దాంతో kudumulu చేస్తాను చూడండి. కట్లు పొయ్యి మీద చేస్తామండి, చూడండి వీడియో. kudumulu చాలా టేస్టీగా ఉంటాయి kudumulu కట్లు పొయ్యి మీద. పొయ్యి మంట అయిపోయి ప్రవళిక, పొయ్యి మంట పొయ్యి చూపిద్దాం.
స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. పొయ్యి మంట చేస్తున్నాను, kudumulu చేస్తున్నాము. అత్త అత్త త్వరగా రా.
యాక్షన్ ఇలా చెప్పాలి కానీ ఇస్తా ఉండు.
ప్రవళిక, ఏం చేస్తున్నావు?
కొబ్బరి తరుగుతున్నాను.
kudumulu అవి వేస్తే టేస్ట్గా ఉంటాయా? పొయ్యి ఏమో మండుతూ ఉంది, ఏడేమో దవర గడగతా ఉంది, ఇక్కడ ఏమంటే ఎండు కొబ్బరి తరగతా ఉంది. ఇట్టయితే kudumulu అయినట్టే ఈ రోజుకి. కానీ కానీ తొందరగా
బెల్లం నానేసి నీళ్ళు పోస్తున్నాను. చూడత్తా, చాలా.
ఎన్ని ఎన్ని సార్లు కలుపుదాన్ని బెల్లం లొట్టు లొట్టుగా జరిగిపోతుంది, లొట్టు లొట్టుగా జరిగిపోతుంది
కానీ పొయ్యి ఆగిపోతున్నాడా?
పిండి అండి. చూసారా బాలామృతం పిండి ఫ్రెండ్స్, చూడండి.
తండ్రి చాలు.
చేస్తా ఉండు. ఇదిగో బెల్లం ఎండు కొబ్బరి చూసారా ఫ్రెండ్స్, ఎండు కొబ్బరి వేస్తున్నాను.
కొబ్బరి నీళ్ళు పోయండి.
బెల్లం కాదు పోసేది, నీళ్ళు అంట.
అయ్యిందయ్యా చెప్తే కదా.
బెల్లం నీళ్ళు, బెల్లం నీళ్ళు ఫ్రెండ్స్ చూడండి, బెల్లం నీళ్ళు పోస్తున్నాను. ఎండు కొబ్బరి వేసే ఎండు కొబ్బరి వేసా చూసారా, ఎండు కొబ్బరి
చాలా బాగుంది.
చేయకముందే బాగుంది అంటుంది పిల్ల.
ఇదిగో తండ్రి వస్తున్నాడు. తండ్రి అట్బో.
వస్తే వడకట్టుకుందంటే బాగుంది కొద్దిగా. సరేలే.
ప్రవళిక, ఇదిగో ఆ గిన్నెలు తీసుకో.
కాదు తండ్రి,
గిన్నె తీసుకురా, ఇది చేసేస్తుంది వాటిని.
మబ్బియ మబ్బి అండి. చూసారా మబ్బిని? మబ్బియ మబ్బియ.
అబ్బిని చూపించాడా? చూడండి ఫ్రెండ్స్, పెడుతున్నాను. చిన్న సైజులు ఇవి, చిన్న సైజులు వేసి నేను పెట్టుకుంటున్నా. చూడండి, ఇది చూడండి, ఒకటి ఒకటి పెట్టాలి.
ఒక్కో దాంట్లో ఒక్కోటి పెడుతుంది.
దీంట్లో ఒక్కటే పెడుతున్నా, కింద వీటిలలో రెండు రెండు పెడతా.
కింద దాంట్లో ప్రవళిక వీడియో కోసం రాలా ఈరోజు, కుడుముల కోసం వచ్చింది. నిజం చెప్పు, నిజం చెప్పు.
దీంట్లో నీళ్ళు పోయి ప్రవళిక, అడుగు నీళ్ళు పోసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే అడుగు మాడిపోకుండా.
చూసారా?
పోయి నీళ్ళు పోయి thank you. బిర్రిగా ఉంది కదా చూడాలి,
టైట్గా ఉందా?
బిర్రిగా ఉంది, బిర్రి చేయాలి.
కట్టేసుకుని
నీళ్ళు పోసేసుకున్నాను డబర్లో. ఇప్పుడు ఒకదాని మీద ఒకటి ఒకటి పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్.
ఒకదాని మీద ఒకటి పెట్టుకుంటున్నావు.
చూడండి,
ఫస్ట్ దాంట్లో ఒక్కటొకటి పెట్టావా?
ఫస్ట్ దాంట్లో ఒకటి ఒకటి పెట్టా, రెండో దాంట్లో రెండు రెండు పెట్టాను ఫ్రెండ్స్.
రెండు రెండు పెట్టావు అంతేలే.
నాకు అర్థం కాదు, నాకు అర్థం కాదు.
కానీ మొత్తం ఎన్ని ప్లేట్లా?
నాలుగు
ఎప్పుడెప్పుడు అయిపోతాయా తినేద్దాం అని ప్రవళిక రెడీగా ఉన్నాడు చూడు ఎటు చూస్తుందో.
జారిపోతుంది పిండి చేతులు, పిండి చేతులు అయ్యేలకే జారిపోతుంది.
అయిపోయింది. ఇప్పుడు పొయ్యి మీదకి తీసుకొస్తుంది.
జాగ్రత్త జాగ్రత్త. ఆ కట్టెల పై మీద, ఆ కట్టెల మీద వండితే టేస్ట్ ఉంటుంది.
సిటీలా సిటీలా టేస్ట్ ఎక్కువ ఉంటుంది. కట్టు పొయ్యి మీద టేస్ట్ టేస్టీగా చాలా బాగుంటుంది.
ఎట్
ఎండ ఎక్కువగా ఉంది.
యాడ్ చేసావు నువ్వు?
యూట్యూబ్లోనే చూసాను ఫ్రెండ్.
యూట్యూబ్లో చూసి యూట్యూబ్లో వీడియో తీస్తున్నావు.
అప్పుడు కాలంలో ఈ పొయ్యి కట్లు పొయ్యి మీద కదా వండుకునేది.
టేస్టీ టేస్టీగా తినాలి ఇప్పుడు. ప్రవల్కా నువ్వు
మూత పెడతా, మూత. ఇది ఎంత అయిపోతుంది. కాసేపు ఒక పది పదిహేను నిమిషాలు దాకా ఉడకాలి.
ఎంతసేపు ఉడకాలి? పదిహేను నిమిషాలు ఉడకాలి.
అసలు తీస్తుంది అయిపోయిందండి. చూసుకుందాం మూత తీసి. నీళ్ళన్నీ ఎగిరికోపోయినాయి లోపల చూడండి, నీళ్ళన్నీ ఎగిరికోపోయినాయి.
నీళ్ళన్నీ పోయినాయి.
ఒకటి తీసి చూస్తా చూడు.
చీపి
మరి లోపల బాగా ఉడుకుతుంది బావా,
ఇవి టేస్ట్గా ఉంటాయి ఇప్పుడు బాగా. కట్టెల మీద వండాం కాబట్టి బాగా టేస్ట్గా ఉంటాయి.
చాలా టేస్టీగా.
తీసుకురా ఒక్కోటి ఒక్కోటి
అన్నీ తీసేస్తా ఒకేసారి.
తీసేయి.
కాలుతుంది, జారిపోతుంది.
పెట్టాలి ముద్దు గుడ్డ, ముద్దు గుర్తు పెడతాను, ముద్దు కూడా పెట్టాలి. జారిపోద్ది.
కాలుతుందత్త, జారుతుంది చిన్నగా.
ఒకరు దబ్బర పట్టుకోండి, ఒకరు తీయండి.
కరెక్ట్ ఉందా?
మాడిపోయిందా ఏంది?
అతుక్కోబినట్టుంది అది. అమ్మ పడిపోతాయి పడిపోతాయి.
ఒకటి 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 ఒకటి.
ఇప్పుడు పట్టుకో శీల, ఇప్పుడు పట్టుకొని పైకి లేపండి. మాడిపోయింది లోపల.
చాలా బాగుంది.
ఏం బాగుంది, మాడిపోయింది.
దీంట్లో నీళ్ళు పోయినాయి మళ్ళా నీళ్ళు పోయినాయి దీంట్లోకి, ఒక దాంట్లోకి. ఈ కొరన్నీ పై పై ప్లేట్లు అన్నీ బాగా వచ్చాయి.
లాస్ట్ అది
లాస్ట్ పోయింది, లాస్ట్ దాంట్లో నీళ్ళు చెడిపోయింది.
ఏది చెప్పి లాస్ట్ దాంట్లోకి నీళ్ళు పోయి చెడిపోయింది. అది పనికిరాదు.
ఇవన్నీ బాగా వచ్చాయి,
మూడు ప్లేట్లే మనకి.
ఇవి చెడిపోయినాయి.
పడేసేయండి.
తీసేదాన్ని పాడేసి దీంట్లో వేసేయి,
ఇది వేసేస్తుంది.
అక్కడ వేసేయండి.
ఈ బాగా వచ్చింది, ఇవన్నీ లోపల బాగా ఉడికిపోయింది, బాగా ఉడికిపోయింది. బాగా చూడు లోపల చూడండి ఫ్రెండ్స్, బాగా ఉడికిపోయింది.
చాలా బాగుంది,
నో.
తినకు తినకుండానే బా తిన్ను, తింటే కదా, తిని చూసి చూసి చెప్పు.
చాలా బాగుంది,
ప్రవళిక ఫస్ట్ టేస్ట్ చేస్తుంది. కుడుముల కోసమే వచ్చింది ముందు.
చాలా బాగుంది.
బాగున్నాయా ప్రవళిక? నిజం చెప్పు, ఏమనుకుంటున్నావు? ఆ కుడుములన్నీ నాకు ఇస్తే వెళ్ళిపోవాలి ఇంటికి ఎత్తుకొని అనుకుంటున్నా. నిజం చెప్పు, నిజం చెప్పు.
ఓకే ఫ్రెండ్స్, బాలామృతంతో చేసిన పిండితో kudumulu తయారైపోయినాయి. మాట్లాడేది రావట్లేదు, నవ్వు వచ్చేస్తుంది. చాలా టేస్టీగా ఉన్నాయి. ప్రవళిక టేస్ట్ చేసింది ఫస్ట్, చాలా బాగుందంట.
చాలా బాగుంది.
ఇప్పుడు మీరు తినండి, ఒకరికొకరు తినిపించుకోండి.
ఇప్పుడు మీ ఇద్దరం తింటాం చూడండి. నా బిడ్డ
ఎట్టుంది?
చాలా బాగుంది.
బా బాగుంది.
బాగుందా?
వీడియో తీసినందుకు నాకు
నీకు లేదు.
బాగుందా?
బాగుంది.
బాగా ఉడిపిల్లా పొయ్యి మీద చాలా టేస్టీగా ఉన్నాయి.
కట్టెల పొయ్యి మీద వండినందుకు చాలా టేస్టీగా ఉన్నాయి.
సూపర్.
బాయ్ చెప్పండి.
బాయ్ ఫ్రెండ్స్, వీడియో చూసి ఎంజాయ్ చేస్తారని కోరుకుంటున్నాను.
బాయ్.
సబ్స్క్రైబు.
లైక్ చేయండి, లైక్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
వీడియో ఎంతమంది చూడాలనుకుంటున్నారా? ఎంతమంది చూడాలనుకుంటున్నారు?
ఎంతమంది అయినా కానీ చూస్తే ఇంకా మాకు తీయాలనిపిస్తుంది. అదే ఫ్రెండ్స్, ఎక్కువ మంది చూడండి, రొంత ఎక్కువ మంది చూసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. Bye friends.